నమస్కారం. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం మహిళామణులందరూ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. అయితే కొంతమంది మహిళలకు ఏదైనా ఇబ్బంది వచ్చినట్లయితే శ్రావణమాసం రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఆచరించుకోవటం వీలు కాని పక్షంలో ఈ మాసంలో వచ్చే నాలుగో శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. లేదా ఇబ్బంది వస్తుందని భావించిన మహిళామణులు పౌర్ణమికి ముందు పట్టు ఎక్కువ ఉంటుంది కాబట్టి శ్రావణ మాసంలో వచ్చే మొదటి శుక్రవారం అయిన వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. వరలక్ష్మి వ్రతంలో తప్పనిసరిగా మహిళలు ఏనుగు బొమ్మలను ఉంచాలి. ఎందుకంటే శ్రీ సూక్తంలో హస్తినాద ప్రబోధినీమంటూ లక్ష్మీదేవిని కీర్తిస్తాం. లక్ష్మీదేవికి ఏనుగు బొమ్మలంటే ఎంతో ప్రీతిపాత్రం. కాబట్టి వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళు వరలక్ష్మి అమ్మవారి కలశాన్ని ఏర్పాటు చేసుకుని కలశం పైన వరలక్ష్మి అమ్మవారి రూపును ఉంచుకొని రెండు వైపులా కూడా ఏనుగు బొమ్మలు ఉంచుకొని పూజ చేస్తే వరలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే వరలక్ష్మి వ్రతంలో చాలా ముఖ్యమైనది తోర పూజ. దీన్ని గ్రంథి పూజ అంటారు. 9 దారపు పోగులు తీసుకుని ఆ 9 దారపు పోగులు 9 చోట్ల ముళ్ళు వేసి ఆ తోరాన్ని ఆడవాళ్ళు కుడి చేతికి కట్టుకుంటారు. ఆ తోరం కట్టుకునేటప్పుడు ఒక శ్లోకం తప్పకుండా చెప్పుకోవాలి. ఆ శ్లోకం ఏంటంటే, బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ ఆయుష్యం దేహిమే రమే. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం, 9 దారపు పోగులున్నటువంటి ఈ తోరాన్ని నా కుడి చేతికి కట్టుకుంటున్నాను. పుత్ర పౌత్రాభివృద్ధించ ఆయుష్యం దేహిమే రమే, పుత్ర పౌత్రులను ఆయుష్ను నాకు అనుగ్రహించు అని వరలక్ష్మీదేవిని ప్రార్థించడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. ఈ శ్లోకం చదువుకుంటూ తోరం కట్టుకుంటే వరలక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే వరలక్ష్మీ వ్రతంలో వాయినాలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. వరలక్ష్మి అమ్మవారికి కొన్ని నైవేద్యాలు తప్పకుండా సమర్పించాలి. ఆవు పాలలో వరలక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి ఆవు పాలతో చేసే నైవేద్యాలు తప్పకుండా సమర్పించాలి. క్షీరాన్నం నివేదిస్తే మంచిది. అలాగే వరలక్ష్మీదేవి అనుగ్రహం కోసం పూర్ణ బూరెలు నైవేద్యం సమర్పించాలి. ఆ పూర్ణ బూరెలు ముత్తైదువులకు వాయినంగా కూడా ఇవ్వాలి. వరలక్ష్మి వ్రతం పూర్తయ్యాక ముత్తైదువులకు వాయినం ఇచ్చేటప్పుడు కూడా ఒక శ్లోకం చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటంటే, ఇందిరా ప్రతిగృహ్ణాతు ఇందిరావై దదాతి చ ఇందిరా తారికావాభ్యాం ఇందిరాయై నమో నమః. ఇందిరా అంటే వరలక్ష్మి అని అర్థం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, ఇందిరా ప్రతిగృహ్ణాతు ఇందిరావై దదాతి చ, వాయినమిచ్చే నేను, వాయినం తీసుకునే నువ్వు, ఇద్దరం కూడా వరలక్ష్మి స్వరూపాలమే. ఇందిరా తారికావాభ్యాం ఇందిరాయై నమో నమః, మన ఇద్దరినీ కూడా వరలక్ష్మీదేవి కాపాడాలి అని చెప్పడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి వాయినం ఇచ్చేటప్పుడు ఈ శ్లోకం చదువుకుంటూ ఆడవాళ్ళు వాయినం ఇవ్వండి, అప్పుడు వరలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే వరలక్ష్మీ వ్రతం చేసుకునే మహిళలందరూ కూడా ఆర్థికంగా కలిసి రావాలంటే, వృధా ఖర్చులు తగ్గిపోవాలంటే, ఆదాయ మార్గాలు పెరగాలంటే లక్ష్మీదేవికి సంబంధించిన ఒక ప్రత్యేకమైనటువంటి శ్లోకం చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విష్ణుప్రియే విష్ణు మనోనుకూలే త్వత్పాదపద్మం మయి సన్నిధస్వ. ఇది శ్లోకం. ఈ శ్లోకాన్ని ఎందుకు చదువుకోవాలంటే లక్ష్మీదేవిని పద్మపుష్పాలతో పూజిస్తే ఐశ్వర్యం తొందరగా కలుగుతుంది. వరలక్ష్మీదేవిని పద్మపుష్పాలతో పూజించిన ఫలితం కలగటానికి ఈ శ్లోకం వరలక్ష్మీ వ్రతం ప్రారంభంలో చదువుకోవాలి. లక్ష్మీదేవి చాక్షువ అనే మన్వంతరంలో పద్మం నుంచి పుట్టిందని పద్మపురాణంలో చెప్పారు. పద్మం నుంచి పుట్టిన లక్ష్మీదేవిని పద్మ పుష్పాలతో పూజించిన ఈ శ్లోకం చదివిన విశేషమైనటువంటి ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అందువల్ల వరలక్ష్మి వ్రతం ప్రారంభంలో ఈ శ్లోకం చదువుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ రోజుకి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. అదేంటంటే సింహ సంక్రాంతి. అంటే సూర్యుడు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. సింహ సంక్రమణం జరిగింది. సంక్రమణం జరిగింది కాబట్టి ఈరోజు తప్పనిసరిగా శిరస్నానాన్ని ప్రతి ఒక్కరూ ఆచరించాలి. సంక్రమణ రోజు చేసే శిరస్నానం 7 జన్మల పాపాలను, 7 జన్మల దరిద్రాలను పోగొడుతుంది. అలాగే వరలక్ష్మి వ్రతం చేసుకోవటానికి ముందే మహిళలు ఇంటి గుమ్మం మీద స్వస్తి గుర్తు వేయండి. తడి గంధంతో కానీ కుంకుమతో కానీ ఇంటి గుమ్మం మీద స్వస్తి గుర్తు వేయండి. అలాగే పూర్ణ కుంభం గుర్తు కూడా వేయండి. ఎందుకంటే పూర్ణ కుంభం అంటే అది అమృత కలశానికి సంకేతం. అమృత కలశానికి సంకేతమైన పూర్ణ కుంభం గుర్తు ఇంటి గోడల మీద కానీ గుమ్మం ముందు కానీ వేసినట్లయితే దానివల్ల అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి ఆడవాళ్ళు ఈరోజు వరలక్ష్మి వ్రతం చేసుకోవటానికి ముందే ఇంటి గోడల మీద పూర్ణ కుంభం గుర్తు వేయటం, ఇంటి గుమ్మం పైన స్వస్తి గుర్తు వేయటం చేసి మామిడి తోరణాలు అలంకరించుకొని ఆ తర్వాత ఏనుగు బొమ్మలు పూజలో పెట్టుకొని వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అఖండ ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవాలంటే వరలక్ష్మి వ్రతం ప్రారంభంలో లక్ష్మీదేవికి సంబంధించిన ఏ శ్లోకం చదువుకోవాలి ఇంకొకసారి చూద్దామా మరి. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విష్ణుప్రియే విష్ణు మనోనుకూలే త్వత్పాద పద్మం మయి సన్నిధస్వ. శ్లోకం చదువుకోండి. వరలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. స్వస్తి.